Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మన అందరికైతే బంగారం అనేది ప్రతి ఒక్కరికి ఇష్టమేనండి. ఎంతో కొంత ఉన్నంతలో మనం అయితే బంగారం అనేది కొనుక్కుంటాం. బంగారం ఇష్టమే కాదండి, బంగారం అనేది కొనుక్కుంటే మన ఆపదలో కూడా కాస్తూ ఉంటుంది. ఒకరి దగ్గర చేయి చాపుకున్నా మనకు కావాల్సినప్పుడు అయితే ఈ బంగారం అనేది పెట్టి మన బ్యాంక్లో అయితే వస్తువులు అనేది పెట్టుకొని మనము ఎంత కావాలో అంతనే తెచ్చుకుంటాం కదండి. అలాంటప్పుడు బ్యాంకులో పెట్టిన బంగారం అనేది విడిపించాలంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అలాంటప్పుడు మనం ముందుగానే కొన్ని రెమెడీస్ చేస్తే చాలా మంచిదండి. ఎందుకంటే పెట్టిన బంగారం అయితే వెంటనే వచ్చేస్తుంది. ఇలాగ మనం తాకట్టు పెడతాం కదా, తాకట్టు పెట్టిన బంగారం అయితే వెంటనే మన చేతికి వస్తుందండి. మనం తాకట్టు పెట్టిన బంగారం అయితే ఈ రెమెడీస్ చేయడం వల్ల మనం పెట్టిన బంగారం మన చేతికి వెంటనే వస్తూ ఉంటుందండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఏంటంటే ప్రతి ఒక్కరం తాకట్టు అనేది పెట్టుకుంటాం. ప్రతి ఒక్కరికి సమస్యలు అనేది వస్తూ ఉండేటప్పుడు డబ్బులు ఎలాగా అనేటప్పుడు మనకు ముందుగా గుర్తొచ్చేది బంగారమే కదండి. ఆ బంగారం అనేది మనము తాకట్టు అనేది పెట్టుకొని డబ్బులు తెచ్చుకుంటాం కదా. తెచ్చుకునేటప్పుడు ముందుగా మనము ఆ బంగారం అనేది వెళ్లకుండా ఉండాలంటే మనము ఫంక్షన్లకి వాటికి వెళ్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరికి సరదా కదా, ఎవరైనా కొత్త వస్తువు వేసుకుంటే మనం కూడా అడుగుతూ ఉంటాము, ఇది ఎక్కడ కొన్నారు, ఇది ఎక్కడ కొన్నారు అని ప్రతి ఒక్కరు మనము అడుగుతూ ఉంటాం, వాళ్ళు అడుగుతూ ఉంటారు. అలాంటప్పుడు దిష్టి ఎక్కువ తగులుతూ ఉంటుందండి. మనమైనా సరే ఎవరికైనా ఇది బాగుంది అంటే వాళ్ళు కూడా అలాగే ఫీల్ అవుతారు కదా. అలాంటప్పుడు మనం ఏంటంటే మనం ఏ ఫంక్షన్కి వెళ్ళి వచ్చినా వెంటనే ఈ బంగారం అనేది రాగి కానీ ఇత్తడి కానీ పాత్రలో పెట్టి, ఇక్కడైతే నేను మామూలు ప్యాకెట్ పాలు అనేది చూపిస్తున్నాను కానీ ఆవు పాలు ఉంటాయి కదండి, ఆవు పాలలో వేసి వీటిని ఒక గంట సేపు అందులో పెట్టి దేవుడి గదిలో పెట్టి తర్వాత కడిగేసి మనం మన బీరువాలో అనేది పెట్టుకుంటే మన దానికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి, అలాగే ఎవరు కనుదృష్టి పడినా అదంతా పోయి ఏంటంటే మనం పెట్టుకున్న బంగారం మన దగ్గరే ఉండి ఎటువంటి బ్యాంకుకి వెళ్లకుండా ఉంటుందండి. ఇలా గాని చేస్తే లక్ష్మీ అమ్మవారి దగ్గర ఇలా పెట్టుకోండి. ఏంటంటే మనం ఏ వస్తువులు అయితే మనం వేసుకుంటామో వెంటనే తెచ్చి ఇలాగ రాగి ప్లేట్లో వేసి ఈ బంగారం అనేది పెట్టి పాలు అనేది వేస్తే దీనికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి ప్రతి ఒక్కరికి కనుదృష్టి పడినా సరే అదంతా పోయి మనం ఏంటంటే బ్యాంకులోకి వెళ్లకుండా ఉంటుందండి. ఇదైతే ఫస్ట్ పరిహారం, ఇలా చేయండి, చాలా మంచిది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి రెండో పరిహారం అండి. ఈ పరిహారం అయితే మనం ప్రతిసారి బ్యాంక్లో వస్తువులు పెడుతూ ఉంటాం, తెస్తూ ఉంటాం కదా.
పదే సార్లు మనం ఎంత తెచ్చినా మళ్ళీ పెడుతూనే ఉంటాం కదండి, తాకట్టులోకి అయితే పెడుతూ ఉంటాము. అలా కాకుండా ఈ చిన్న రెమెడీ చేసుకుంటే మనం అసలు బ్యాంకులో వస్తువులు అనేది పెట్టుకోకుండా ఉంటుందండి. అంటే ఒకవేళ అవసరమైతే పెట్టుకుంటాం, కానీ పదే సార్లు బ్యాంకులో మాట వస్తే విడిపిస్తున్నా సరే మనము పెడుతూ ఉంటే ఈ పరిహారం చేసుకుంటే మనము ఎక్కువ రోజులు తాకట్టు పెట్టకుండా, ఎక్కువ సార్లు తాకట్టు పెట్టకుండా ఉంటామండి. దానికోసం అయితే ఇక్కడ చూపిస్తున్నాను కదా ధనియాలండి. ధనియాలు అనేది తీసుకోవాలి. లక్ష్మీ అమ్మవారికి ఎంతో సువాసన వస్తువులు అంటే చాలా ఇష్టం కదండి. ఇలా వేసుకున్నామంటే వస్తువులు అనేది తాకట్టు పెట్టుకోకుండా ఉంటామండి. ఈ పరిహారం చేస్తే ఏంటంటే మనకున్న వస్తువులు తాకట్టులోకి వెళ్లకుండా ఉంటుంది. అలాగే మనకి ధనం అనేది అభివృద్ధి చెందుతుందండి. ఇలా కానీ చేస్తే మట్టుగా ఏంటంటే దానికోసం అయితే ఒక రెడ్ క్లాత్ తీసుకోవాలండి. రెడ్ క్లాత్లోని ఇలాగ ధనియాలు అనేది వేసుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి 5 యాలకులండి. 5 యాలకులు కూడా వేసుకోవాలి. తర్వాత లవంగాలు కూడా తీసుకోవాలండి. లవంగాలు కూడా వేసుకొని ఒక 5 4 మీకు ఎన్ని తోస్తే అన్ని లవంగాలు కూడా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత గులివింద గింజలు ఉంటాయి కదండి, అవి కూడా తీసుకోవాలండి. ఒక 5 గులివింద గింజలు కూడా తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఇదే మనము గుర్తుపెట్టుకొని చేయాల్సిందండి. ఏంటంటే మనకి చిన్న బంగారం ముక్క అనేది ఉంటుంది, లేకపోతే మనం ఏవైనా లింకులు లాంటివి ఏవైనా ఉంటాయి కదా, అలాంటివి ఏంటంటే ఇందులో మనం వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత గుర్తుంచుకోవాలి. ఎప్పుడైనా మనం మార్చుకోవడానికైనా దేనికైనా తీసుకునేటప్పుడు ఇందులో వేసామని గుర్తుంచుకొని ఇలా వేసుకోవాలండి. అంటే చిన్న చిన్న ముక్కలు అనేది ఉంటూ ఉంటాయి కదా, గోల్డ్ అనేది మన ఇంట్లో ఏదో ఒకటి ఉంటూ ఉంటాయి కదా, అలా లింకులు తెగిపోయినవి ఏవైనా సరే చిన్న బంగారం ముక్క అనేది ఇలా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిపి ఒక మూటలా కట్టుకోవాలండి. మూటను కట్టుకునేటప్పుడు ఇందులో ఏ ఐటెం వేసామో మనం చిన్న ఫోటో అనేది తీసుకుంటే మనకు గుర్తుంటుంది కదా. ఇందులోని కలిసిపోయినా సరే మనం జాగ్రత్తగా మూడ అనేది వేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇదైతే మనం బీరువాలోని ఒక రోజంతా లక్ష్మీ అమ్మవారి దగ్గర ఉంచితే చాలా మంచిదండి. ఏంటంటే ధనం వృద్ధి చెందుతుంది. అలాగే లక్ష్మీ అమ్మవారికి ఎంతో సువాసన భరితమైనవన్నీ ఇందులో ఉన్నాయి కదా. ఒక రోజంతా లక్ష్మీ అమ్మవారి దగ్గర పెట్టి తర్వాత మనం బీరువాలో అనేది పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మీకు ఎప్పుడైనా మార్చుకోవాలి, అందులో ఉన్న వస్తువు తీసుకోవాలంటే తీసుకోవచ్చండి. లేదంటే అలాగా ఉంచేసి పక్కన పెడితే మట్టుగా చాలా మంచిదండి. ఏంటంటే మనకి ఎప్పుడు బంగారం అనేది తాకట్టు పెట్టకుండా మనం ధనం అనేది వృద్ధిలోకి వస్తుందండి, వృద్ధి చెందుతూ ఉంటుంది. అందుకోసమైతే ఈ పరిహారం చేస్తే చాలా మంచిదండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మూడో పరిహారం అండి. ఈ మూడో పరిహారం ఏంటంటే మనము తాకట్టు పెట్టిన బంగారం పదే పదే సార్లు మనం ఎంత విడిపిస్తూ ఉన్నా సరే తాకట్టులోకి వెళ్తూ ఉంటుందండి. అలా కాకుండా మన తెచ్చిన బంగారంకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ లేకుండా పదే సార్లు పెట్టకుండా, అంటే అవసరానికి ఒకసారి పెట్టిన తర్వాత విడిపించిన తర్వాత మళ్ళీ ఇంట్లో ఉండేటట్టే ఉంటుందండి. ఈ పరిహారం చేసుకుంటే ఏంటంటే మనం తాకట్టు నుంచి తెస్తాం కదా, తేగానే కొంచెం కడిగేసి ఇలాగ ఒక బౌల్లోనో లేదా ఒక బాక్స్లోనో, ఏంటంటే స్టీలే తీసుకోకండి, స్టీల్లో ఉప్పు అనేది వేయకూడదు కదా, అయితే గాజు బౌల్ కానీ లేదా ప్లాస్టిక్ బౌల్ కానీ తీసుకొని అందులో కల్లుప్పు అనేది తీసుకోవాలండి. ఈ కల్లుప్పు వల్ల మనం బ్యాంకులో పెడతాం కదా, వాళ్ళ చెయ్యి మన చెయ్యి మారుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇలాగ బౌల్లో ఒక కల్లుప్పు అనేది తీసుకొని దాని మీద ఒక వైట్ పేపర్ వేసుకోవాలండి. లేదంటే ఉప్పు కదా, బంగారం అనేది డైరెక్ట్గా పెట్టకూడదు కదా, అందుకోసం ఒక వైట్ పేపర్ ఏదో న్యూస్ పేపర్ అనేది చూపించిన విధంగా ఇలా మడత పెట్టి ఈ దీనిపైన ఏంటంటే దీనిపైన ఇలా కల్లుప్పు పైన ఇలా వైట్ పేపర్ అనేది వేసి మనం తాకట్టు నుంచి తేగానే మనం ఏ వస్తువులు అయితే పెట్టామో అవి పెట్టుకుంటే దాంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పదే సార్లు తాకట్టు పెట్టకుండా ఉంటామండి. ఈ పరిహారాలు మీకు నచ్చితే మటుగా లైక్ చేయండి. ఈ మూడు చాలా బాగా యూస్ఫుల్ అవుతాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.